కోరుకుంటున్నా. ఇక జనరల్ ఇష్యూలతో వస్తే ఇంకా ఈరోజు కూడా ఇంకా ఆ జిల్లాలో ఆ నిడదవోలు సీటు కోసం వాళ్ళు కొట్టుకుంటున్నారు, ఇంకేదో సీటు కోసం ఇక్కడ కొట్టుకుంటున్నారు, వాళ్ళు వెళ్ళిపోతానంటున్నారు, వీళ్ళు వెళ్ళిపోతానంటున్నారు అని మాట్లాడుతున్నారు. ఆ మధ్యన బాలశౌరి వికెట్ డౌన్ మాట్లాడుకున్నాం. ఎందుకు డౌన్ అయిందో తెలుసుకుంటారా బాబు, దాని గురించి మాట్లాడండి అంటే మాట్లాడరు. ఎంతసేపు జనసేనకి అన్యాయం జరుగుతుంది, లేకపోతే వీళ్ళకి అన్యాయం జరుగుతుంది, ఫలానా వ్యక్తులకు అన్యాయం జరుగుతుంది అని ఇక్కడిక్కడ కుంపట్లు పెట్టడం. మరి ఇవాళ మంచి వ్యక్తి, మిత్రుడు లావు శ్రీకృష్ణదేవరాయలు, మరి తను కూడా పార్టీకి రాజీనామా చేయటం జరిగింది. ఆలోచించండి. సరే, బాలశౌరి వ్యక్తిత్వం గురించి నేను మాట్లాడను, మీరు బాగా ప్రేమించారు. లావు శ్రీకృష్ణదేవరాయలు మంచి వ్యక్తి, మరి అతన్ని కూడా మీరు ఎందుకు భరించలేకపోయారు? నేనంటే దుర్మార్గుణ్ణి, ఏదో పబ్లిసిటీ కోసం 4.5 ఏళ్ళ నుంచి మాట్లాడుతా ఉన్నా. సరే, కృష్ణదేవరాయలు గారు ఇప్పుడు మిమ్మల్ని ఏమన్నా మావాడు, మరి ఎందుకు వదిలేయవలసి వచ్చింది? నేను అనుకున్న చేయలేకపోయాను అంటే మీరు చేయనివ్వలేదనే కదా అతను అంత బాధపడ్డా అంటే. సో ఆయన వెళ్ళిపోయాడు. నా బీసీ నా బీసీ అంటారు. మరి డాక్టర్, ప్రముఖ డాక్టర్ పద్మశాలి ఇలా సంఘంలో ఒక విశిష్టమైన వ్యక్తిగా, వారి ఆశాజ్యోతిగా పేరుగాంచిన వ్యక్తి డాక్టర్ సంజీవ్ కుమార్. మరి ఆయన వెళ్ళిపోయాడు. అంతసేపు కేశినేని నాని వచ్చాడు, కేశినేని నాని వచ్చాడు, నానిగారు అలా అన్నాడు, నానిగారు ఎలా అన్నాడు అని రాస్తారు తప్ప మీ దగ్గర నుంచి వెళ్ళిపోయిన ఈ ముగ్గురు ఏమన్నారు అన్నదే మీ సాక్షిలో ఎప్పుడైనా రాశారా? ఇదే ఉంది. ఇంకా రాబోయే రోజుల్లో ఇంకొక ఇద్దరు ఎంపీలు అయితే కనీసం వస్తున్నారు బయటికి. సరే, నేను ఎప్పుడో ముందే పోయిన కేటగిరీ, అఫీషియల్గా ఇంకా పార్టీలో ఉన్నప్పటికీ ముందే పోయిన కేటగిరీ అనుకోండి. బహుశా ఫిబ్రవరి ఈ పార్లమెంట్ సమావేశాలు అయ్యేలోపుగా మరిన్ని షాకులు యువజన శ్రామిక రైతు కాంగ్రెస్ పార్టీకి తగలబోతున్నాయి. వాటి గురించి రాసుకున్నామ్మా, వాటి గురించి కూడా రాసుకోండి, పోనీ వాటి గురించే రాసుకోకల్లా, వాటి గురించి కూడా రాసుకోండి, మా పార్టీల గురించి కూడా రాసుకోండి, అంతే తప్ప అక్కడికి మీరేదో చాలా పరిశుద్ధంగా ఉన్నట్టు వీళ్ళనే ఇలాగా ఈ పార్టీలోనే లేని లుకలుకల్ని సృష్టించే ప్రయత్నం, ఎలాగైనా గ్యాప్ క్రియేట్ చేయాలనే ప్రయత్నం చేయటం it's not, అంటే ప్రజలకు అర్థమవుతుంది, ప్రజలే అసహించుకుంటారు, అది వేరే విషయం. సో మీ ఇల్లు మీరు సరి చేసుకోండి, మా ఇల్లు ఎలా సరి చేసుకోవాలో మాకు తెలుసు అనేది మరొక్కసారి మీకు సజ్జల గారికి, సాక్షి యాజమాన్యానికి, సాక్షి యాజమాన్యం అంటే అందరూ కవర్ అయిపోతారు కాబట్టి వారికి నేను వినమ్రతతో విన్నవించుకుంటున్నాను. మరొకసారి ముగించే ముందు నారా లోకేష్ ఆయన విజయవంతంగా ఆయన తలపెట్టిన కార్యక్రమాలన్నీ విజయవంతంగా అయి అప్రతిహత విజయాన్ని మరి కూటమికి అందించే వ్యక్తుల్లో ఒక విశిష్ట వ్యక్తిగా ఉండాలి అని కోరుకుంటూ సెలవు.